నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబోలో వస్తున్న అఖండ 2 సెన్సార్ పూర్తయింది. U/A certificate సాధించిన ఈ చిత్రం రికార్డు స్థాయి హైప్ సృష్టిస్తోంది. ఇంటర్వెల్ బ్లాక్ బస్టర్ గా మారనుందని టాక్.
బాలకృష్ణ, బోయపాటి శ్రీను మూడోసారి కలిసిన అఖండ 2 సెన్సార్ కార్యక్రమాలు పూర్తయ్యాయి. U/A సర్టిఫికేట్తో ఈ చిత్రం వరల్డ్ వైడ్ రిలీజ్కు సిద్ధమైంది. సెన్సార్ టాక్ అదిరిపోతుంది. ఫస్ట్ హాఫ్లో బాలయ్య ఎంట్రీ థియేటర్ను కుమ్మేయనుందట. అఘోర క్యారెక్టర్ ఎంట్రీ తర్వాత సినిమా స్థాయే మారిపోతుందని సమాచారం. ఇంటర్వెల్ ఎపిసోడ్ దాదాపు 20 నిమిషాల శివతాండవంగా ఉంటుందట. సెకండ్ హాఫ్ మరింత భారీ స్థాయిలో ఉండబోతోంది. హిమాలయాలు, మహాకుంభమేళా సీన్స్ వేరే లెవెల్లో ఉంటాయని టాక్. తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్తో బాలయ్య యాక్షన్ సీక్వెన్స్లు గూస్ బంప్స్ తెప్పిస్తాయని సమాచారం. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ భావోద్వేగంతో ఆడియన్స్ ను ఫిదా చేయనున్నాయి. మొత్తం మీద బాలయ్య బోయపాటి కాంబో మరో సంచలనానికి సిద్ధమైంది.
ప్రతి కొండని క్షేత్రంగా మార్చి పూజించే మేమెక్కడా?
మెగా ఫ్యామిలీ నుంచి మరో భారీ ప్రాజెక్టు సిద్ధమవుతోంది. సాయిధరమ్ తేజ్ హీరోగా కేఏ ప్రొడక్షన్స్ బ్యానర్ పై రూపొందనున్న చిత్రానికి ఆయన అంగీకారం తెలిపారు. సందీప్ సుజిత్ దర్శక జోడి ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం కథాంశం రచన జరుగుతోంది.
మెగా నటుడు సాయి ధరమ్ తేజ్ తన తదుపరి చిత్రానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు సమాచారం. కా సినిమాతో గుర్తింపు తెచ్చుకున్న దర్శక జోడీ సందీప్, సుజిత్ ఈ ప్రాజెక్టును డైరెక్ట్ చేయనున్నారు. దీంతో ఈ కొత్త కాంబినేషన్పై అంచనాలు ఎక్కువయ్యాయి. ఈ వార్త ప్రేక్షకుల్లో ఆసక్తి పెంచింది. ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్ శరవేగంగా జరుగుతోంది. అన్నీ అనుకున్నట్టు జరిగితే త్వరలోనే అధికారిక ప్రకటన రానుందని సమాచారం. ప్రస్తుతం సాయి సంబరాల ఏటిగట్టు సినిమాతో బిజీగా ఉన్నాడు.
బాలీవుడ్ స్టార్ రణ్వీర్ సింగ్ ఇటీవల ఓ ఈవెంట్లో కాంతారా సినిమా పాత్ర గురించి చేసిన వ్యాఖ్యలపై వివాదం రేగింది. ఆ వ్యాఖ్యలు అనవసరమైనవని, తన ప్రవర్తన తప్పని ఒప్పుకుంటూ ఆయన బహిరంగ క్షమాపణ చెప్పారు. ఈ విషయం గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం.
బాలీవుడ్ ఎనర్జీ బాంబ్ రణ్వీర్ సింగ్ ఇటీవల కన్నడ సూపర్ హిట్ కాంతారా సినిమా పాత్ర గురించి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఆ సందర్భంలో ఆయన చేసిన సంజ్ఞలు, మాటలు అనవసరమైనవిగా, అనుచితమైనవిగా పరిగణింపబడ్డాయి. ఈ విషయం సోషల్ మీడియాలో వేగంగా వైరల్ కావడంతో రణ్వీర్పై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో రణ్వీర్ సింగ్ తన అధికారిక సోషల్ మీడియా ఖాతా ద్వారా బహిరంగ క్షమాపణలు చెప్పారు. తన ప్రవర్తన తప్పు అని, ఎవరి భావాలైనా దెబ్బతింటే క్షమించమని, అవి ఉద్దేశపూర్వకంగా చేసింది కావని స్పష్టం చేశారు. కాంతారా సినిమా దాని పాత్రల పట్ల తనకు గౌరవమే తప్ప ఏమాత్రం అగౌరవం లేదని పేర్కొన్నారు. ఈ క్షమాపణ తర్వాత విమర్శలు కొంత తగ్గాయి.